శుభోదయం రైతు మిత్రులారా, ఈరోజు మనం గోవిందపురం గ్రామం, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లాలోని కొమ్మ ప్రసంగి గారి పత్తి చేనులో మనం ఉన్నాం. ఆన్లైన్ మాధ్యమాల ద్వారా వారు మనల్ని సంప్రదించడం జరిగింది.
ఎనభై ఎంఎల్ వేసుకొని పిచికారీ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ట్యాంకీకి వచ్చేసి వేసుకోవాలి. ఇది మనకి ఎకరం రోజు ఆరు నుంచి ఏడు ట్యాంకీలు అలా కొట్టుకోవాలి.
నేను బాండాలు తెచ్చుకొని తిన్నా.
ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ ఎంఎల్ బుడ్డిది.
వాన ట్యాంకే బాగా ఉంది ట్యాంకీ ముందు కొట్ట డీజిల్
ఈరోజు మనం Arpin Enterprises వారి Karna Bhoom Bhoom Products వాడిన రైతు దగ్గర ఉన్నాం. దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు,
నా పేరు ప్రసంగి అండి.
మీ ఊరు?
గోవిందాపురం విలేజ్, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా.
చెప్పండి, ఎలా ఉంది ప్రోడక్ట్స్?
చాలా బాగుందండి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇది స్ప్రే చేసుకొని?
మేము స్ప్రే చేసి ఒక ఐదు రోజులు అవుతుందండి.
రిజల్ట్ ఎలా ఉందండి?
రిజల్ట్ చాలా బాగుంది. ఇది మనకు వచ్చేసి Karna, ఇది పచ్చదోమ, పేనుబంక, ఎర్రనల్లి లాంటి ఏదైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో వాటన్నిటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి సహజసిద్ధంగా మరి మొక్క పెరగటానికి కావలసినటువంటి పోషకాలను అందించేటటువంటి మందు. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ వరకు వాడుకోవచ్చు.
ఓకే, ఈ ప్రోడక్ట్స్ వాడకముందు మీ పత్తి చేను ఎలా ఉంది, ఇది వాడాక ఎలా ఉంది?
వాడకముందంటే కొంచెం ఆకులు ముడుచుకొని ఉన్నాయండి. వాడిన తర్వాత అవన్నీ ఈ నల్లి జాతి ఏదైతే ఉందో అదంతా చనిపోయింది. ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, మీరు మీ తోటి రైతులకి ఇది సజెస్ట్ చేస్తారా మరి?
చేస్తామండి. ఇది వాడుకోవటం వలన రైతులకి చాలా బాగుంటుంది ఈ ప్రోడక్ట్. ఎందుకంటే ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి ఇవాళ మనం కెమికల్స్ వాడటం వలన భూసారం తగ్గిపోతూ ఉంది. ఆర్గానిక్ ప్రోడక్ట్ ద్వారా భూసారాన్ని పెంపొందించుకునే సహజసిద్ధంగా మొక్కకు కావాల్సిన పోషకాలను అందించేటటువంటి వాల్యుబుల్ ఇందులో ఉంది కాబట్టి వీటిని వాడుకోవటం వలన భూసా పంట క్షేమంగా ఉండటమే కాదు, అదే రకంగా భూసారం కూడా పెరుగుతుంది. కాబట్టి రైతులు మరి ఆర్గానిక్ ప్రోడక్ట్ వైపు అడుగులేస్తే బాగుంటుందని నా అభిప్రాయం, రైతులకు సూచన.
మీరు ఎన్ని ఎకరాలకు వాడారు ఇది?
మేము ఇది వచ్చేసి మూడు ఎకరాలకు వాడామండి. రిజల్ట్ బాగుంది. మొత్తానికి వాడదాం అనుకుంటున్నాం. మేము పది ఎకరాల వరకు వేసాం కాటను, మిగతా వాటికి కూడా వాడాలని అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you.